నా పేరు శోభన్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిని. ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రం కంది మండల కేంద్రంలోని కంది వ్యవసాయ సొసైటీని మేము సంగారెడ్డి జిల్లాలో సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గత పది పదిహేను రోజుల నుంచి వడ్లు తీసుకొచ్చి ఆరపోశారు. ఆ వడ్లు తడిసి ముద్దయి అదే రకంగా ఏ చెదలు కూడా పట్టిన పరిస్థితి ఉంది. అయినా కూడా సొసైటీ వాళ్ళు కొనుగోలు చేయట్లేదు. ఎందుకంటే లారీలు లేవనే కారణంతో కొనుగోలు చేయట్లేదనేది సొసైటీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. ఆరుగాలం కష్టపడి రైతులు ఎండనక వాననక పంటలు పండించి సొసైటీకి తీసుకొస్తే సకాలంలో కొనుగోలు చేయకపోవడం వల్ల రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి వెంటనే లారీలు ఏర్పాటు చేసి ఈ వడ్ల కొనుగోలుని ఉధృతం చేయాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే మా రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ठीक है।
కట్టుకరం.
अर्जुन।